Hello my dear beautiful people. ఈరోజు మేము రెస్టారెంట్లో 4 బర్గర్స్ ఫ్రీగా తింటున్నాము, ఫ్యామిలీ మొత్తం. ఇందాక చెప్పినట్టు మేమైతే చిక్ ఫిలే అనే రెస్టారెంట్లో ఉన్నాము. ఇక్కడ మేము యాప్ ఉన్న వాళ్ళకి రివార్డ్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఫుట్బాల్ మ్యాచెస్ కూడా జరుగుతుంటాయి. అవి విన్ అయిన ప్రతిసారి కొన్ని రివార్డ్స్ అనేవి డిఫాల్ట్గా యాడ్ అయిపోతూ ఉంటాయి మన యాప్లో. అండ్ బర్గర్స్ కానివ్వండి, milk shakes and different types of cookies, అలా ఆప్షన్స్ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. వ్యాలిడిటీ పీరియడ్ కూడా ఉంటుంది. ఆ పీరియడ్ లోపు మనం ఈ కూపన్స్ యూస్ చేసి ఫ్రీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అలా మేము బర్గర్స్ అయితే ఆర్డర్ చేసాము. కంప్లీట్గా డిన్నర్ అనేది ఫినిష్ చేసాము $0 బిల్తో. మీరున్న ఏరియాలో కూడా చిక్ ఫిలే రెస్టారెంట్ ఉండి మీకు కూడా ఇలా రివార్డ్స్ వచ్చి యూస్ చేసుకుంటుంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ నేను ఫుల్ కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఫుల్ వ్లాగ్లో పోస్ట్ చేశాను. ఇక్కడ షార్ట్ కింద కూడా అటాచ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching and please subscribe.